Hi friends, welcome to our channel Sandhya computer Embroidery designs. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కకే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో అనేది ముందుగా మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ఇక్కడైతే మనకు ఫుల్ సీజన్ వర్క్ అయితే నడుస్తుంది. మనం డైలీ అయితే కంటిన్యూగా వర్క్ అయితే చేయాల్సి వస్తుంది, ఒక్కరోజు కూడా ఆపకుండా. కాకపోతే నాకు స్టార్ట్ చేయడం అనేది ఒక లెవెన్ తర్వాతనే స్టార్ట్ చేస్తున్నాను. కొంచెం తొందరగా మార్నింగ్ స్టార్ట్ చేస్తే బాగుంటుంది. బట్ మనం కూడా ఏదైనా టిఫిన్, భోజనం కావాలి, నిద్ర మంచిగా కావాలి, ఇవన్నీ అయితేనే కదా ఫస్ట్ హెల్త్, దాని తర్వాతనే కదా వర్క్ అనేది. కాబట్టి ఇలా కొంచెం లేట్గా అయితే స్టార్ట్ చేస్తున్నాను అనమాట. అయితే ఇక్కడ ఈ డిజైన్ కూడా మనము ఈ మధ్య బాగానే వేస్తున్నాను. ఒక త్రీ టు ఫోర్ బ్లౌజెస్ అయితే వేశాను. ఫినిషింగ్ అయితే ఎక్సలెంట్గా వచ్చేసింది. ఈ డిజైన్ అయితే నేను జేసీ క్రియేషన్స్ జయా మేడం దగ్గర తీసుకున్నాను. అయితే ఈ డిజైన్ అనేది నేను నెంబర్ ఏంటిది అనేది కమ్యూనిటీ పోస్ట్లో పిక్ పెట్టేసి నెంబర్ పెట్టేస్తాను. ఒకసారి అయితే వెళ్ళి చెక్ చేయండి ప్లీజ్. మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, ఎలా ఉందనేది కూడా కామెంట్ చేయండి. అయితే ఈ డిజైన్ హ్యాండ్స్లో బార్డర్ వేసి బూటీస్ వేసాను కదా, బార్డర్ వేసేసి పైన లైన్స్ కూడా వేసుకోవచ్చు, అలా అయినా బాగుంటుంది. లేదు అంటే పట్టు బార్డర్ పెట్టేసి కింద మన వర్క్ బార్డర్ పెట్టుకుంటారు కదా, అలా అయినా స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చు. ఎక్సలెంట్గా అయితే కనిపిస్తుంది అనమాట. అంటే మనం ఇదే డిజైన్ని ఒక త్రీ టు ఫోర్ మోడల్స్ లాగా హ్యాండ్స్ అనేది చేంజ్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఇలా ప్రతి డిజైన్ అయితే చేయలేము, కొన్నిటిని చేయగలుగుతాం అనమాట. దాని తర్వాత ఇంకొకటి లీవ్స్ డిజైన్ అండి, ఫుల్ ట్రెండింగ్లో ఉంది. ఈ బ్లౌజ్ అయితే కలర్ కాంబినేషన్ చాలా బాగా కనిపిస్తుంది. పింక్ అండ్ సిల్వర్ కాంబినేషన్ అనేది చాలా కలర్ కాంబినేషన్స్ అయితే వేసాము. ఎప్పటికప్పుడు శారీకి పర్ఫెక్ట్గా ఈ కలర్ కాంబినేషన్ అనేది హైలైట్ అవుతూనే ఉంటుంది. అయితే మీకు ఈ శారీ ఎలా ఉందనేది కూడా మీరు వీడియో ఎండింగ్ వరకు చూడండి. టోటల్ బ్లౌజు అండ్ శారీ ఎలా ఉందనేది కూడా చూపించేస్తాను. తర్వాత మనం రెగ్యులర్గా వేస్తున్నాం కదా ఈ పికాక్ డిజైన్ అనమాట. ఇది కూడా శారీ అనేది మీకు ఫర్దర్గా ఫర్దర్గా కాదు, ఇదే వీడియోలో ఎండింగ్లో యాడ్ చేస్తాను, అది కూడా చూసేయండి. అయితే ఇక్కడ మిషన్ పైన అయితే హ్యాండ్స్ అయితే కంప్లీట్ చేసేసాను. తర్వాత నేను ఇక బ్యాక్ అండ్ ఫ్రంట్ నెక్ కూడా పెట్టేశాను. ఇవన్నీ నేను పెన్లీ బ్లౌజెస్ ఉన్నాయని చెప్పేసి ఇంతకుముందు వీడియోలో చెప్పాను కదా, వాళ్ళవి కూడా ఇందులో ఉన్నాయి. ఇంకా కొంచెం వేరే వాళ్ళవి కూడా, అంటే ఇద్దరు ముగ్గురు కస్టమర్స్వి బ్లౌజెస్ అన్నీ కలిపి మీకు ఒక వీడియోలో అయితే చూపిస్తున్నాను. ప్రజెంట్ ఇంకా మన దగ్గర పెన్లీ బ్లౌజులు అనేటివి ఇంక ఇద్దరు ముగ్గురు ఉన్నాయండి.
ఈ శారీ చూడండి, శారీ మొత్తం పింక్ అండ్ సిల్వర్ కాంబినేషన్ తోటి అయితే వచ్చేసింది. అలాగే శారీలో ఇలా లీవ్స్ ఉన్నాయి. బార్డర్ అనేది మనకి ఇలా గోల్డ్ వచ్చేసి నేవీ బ్లూ అయితే వచ్చింది. నేవీ బ్లూ అనేది మనకు ఆఫ్ టు ప్లెయిన్ క్లాత్ తీసుకొని ఇలా లీవ్స్ డిజైన్ అండి, ఫుల్ ట్రెండింగ్లో ఉన్న డిజైను. మన యూట్యూబ్లో కానీ ఇన్స్టాలో కానీ వర్క్ చేసే ప్రతి ఒక్కరి దగ్గర ఈ డిజైన్ అయితే ఫుల్ ట్రెండింగ్లో ఉంటుంది. ఎందుకో మరి ఈ డిజైన్ అయితే చాలా చాలా మందికి నచ్చేస్తుంది. నాకు కూడా బాగా నచ్చిందండి. బట్ మనం వేసుకోవడానికి అయితే అస్సలు కుదరలేదు. చూద్దాం నెక్స్ట్ ఎప్పుడైనా ట్రై చేద్దాము. అయితే ఈ డిజైన్లో హ్యాండ్ అనేది మనకి ఇలా బార్డర్ వేసుకోవచ్చు, షార్ట్ హ్యాండ్లో నిండుగా వేసుకోవచ్చు, ఎల్బో హ్యాండ్లో ఇలా వేసుకోవచ్చు అనమాట. మనం వర్క్ వేసిన విధానాన్ని బట్టి ప్రైస్ అయితే డిఫరెన్స్గా ఉంటుంది.
ఇలా టూ హ్యాండ్స్ అయితే హెవీగా వచ్చేస్తుంది. ఈ డిజైన్ అయితే బ్రైడల్స్ కూడా ట్రై చేయొచ్చు. కొంచెం హెవీ లుక్ కావాలి అనుకున్నప్పుడు ఈ డిజైన్ ట్రై చేయండి, బాగుంటుంది. అయితే ఇక్కడ నెక్ అనేది ఇలా కట్ వర్క్ వచ్చేసింది కదా, కట్ వర్క్ ప్లేస్లో మనకు రౌండ్గా పైపింగ్ లైన్ ఉంటుంది కదా, అలా కూడా వేసుకోవచ్చు. లేదు అంటే బోట్ నెక్ కూడా ఆప్షన్ ఉంది. ఓకేనా? డిజైన్ అయితే సైడ్కి డిజైన్ అయితే సేమ్ ఇలానే వచ్చేస్తుంది. బూటీస్ అనేది నేను డిఫరెంట్గా వేస్తూ ఉంటానండి. ప్రతి ఒక్కరికి ఒకే విధంగా కాకుండా కొంచెం డిఫరెన్స్ అనేది చేస్తూ ఉంటాను బూటీస్ అనేది. నెక్ మాత్రం cut work, piping line, boat neck ఇలా మూడిట్లో ఏది కావాలి అంటే అది వేసిస్తాను. ఈ శారీకి అయితే ఈ డిజైన్ అనేది పర్ఫెక్ట్గా కలర్ కాంబినేషన్ సెట్ అయిపోయింది. డిజైన్ కూడా చాలా బాగుంది కదా. మరి మీకు ఈ శారీకి ఈ డిజైన్ ఎలా అనిపించింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో అయితే చెప్పండి. ఇలాంటి మంచి మంచి డిజైన్స్ అన్నీ మన ఛానల్లో చాలా ఉంటాయండి. ఒకసారి అయితే మీరు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్కి అయితే వెళ్ళి చెక్ చేయండి. మీకు ఇంకేమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ సెక్షన్లో అది కూడా చెప్పేసేయండి. ఓకేనా ఫ్రెండ్స్?
ఈ శారీ చూడండి, శారీ మొత్తం ఇలా లైట్ కలర్ వచ్చేసి ఇలా డార్క్ యాష్ కలర్ లాగా కనిపిస్తుంది కదా, అవి మొత్తం ఇలా లీవ్స్ వచ్చేసాయి. మొత్తం ఇక గోల్డ్ కూడా వచ్చేసింది చూడండి. ఈ శారీలో ఇంకా బార్డర్ అనేది ఇలా గోల్డ్ వచ్చేసింది. అయితే మనం శారీ క్లాత్ మీదనే అయితే వర్క్ చేసాము. ఒక సైడ్ బార్డర్ పైన ఇలా హ్యాండ్స్ వేసేసి బూటీస్ అనేది ఎల్బో హ్యాండ్ కాదు, బట్ వీళ్ళకి ఏంటంటే కొంచెం షార్ట్ హ్యాండే అవుతుంది, బట్ ఇలా నిండుగా వస్తుంది అనమాట. ఇది మనకి ఎల్బో హ్యాండ్ అంటే లెవెన్ ఇంచెస్ వరకు వస్తుంది కదా, ఇది లెవెన్ ఇంచెస్ అయితే కాదండి, ఒక నైన్ ఇంచెస్ వరకే అయితే వస్తుంది. బట్ బూటీస్ అనేది చాలా నిండుగా దగ్గర దగ్గరికి ఇచ్చేసాను చూడండి, బాగుంది కదా. అయితే ఈ డిజైన్లో మీకు ఇంకొక విషయం చెప్పాలి. ఇది ఫ్రంట్ పార్ట్ అయితే చూసేయండి, చెప్తాను. ఇక ఇది బ్యాక్ నెక్ అయితే ఇలా వచ్చేసింది చూడండి. బూటీస్ అనేది కూడా మనం హెవీగా అయితే ఇచ్చేసాను. ఈ డిజైన్లో చూడండి, ఇక్కడ మనకు లైట్ కలర్వి ఫ్లవర్స్ ఉన్నాయి కదా, మూడు ఫ్లవర్స్. అయితే ఓన్లీ ఒకటే ఫ్లవర్ తోటి డిజైన్ ఉంది, రెండు ఫ్లవర్స్ తోటి డిజైన్ ఉంది, ఇలా మూడు ఫ్లవర్స్ తోటి కూడా డిజైన్ ఉంది. ఒకసారి డిజైన్ అనేది ఆర్డర్ తీసుకున్నప్పుడు కానీ, ఒకవేళ మీరు వర్క్ వేయించుకోవాలనుకున్నప్పుడు కానీ ఒకసారి అయితే చెక్ చేయండి క్లియర్గా అనేది. ఇలా లైట్ బ్లూ కలర్వి త్రీ ఫ్లవర్స్ ఉన్నాయి కదా, నేను అది చెప్తున్నాను. ఒక డిజైన్లో వన్ లైన్ ఉంది, ఒక డిజైన్లో టూ లైన్ టూ ఫ్లవర్స్ ఉన్నాయి, ఒక డిజైన్లో త్రీ ఫ్లవర్స్ అనమాట. ఇలా అయితే డిఫరెన్స్ ఉందండి. డిజైన్ అయితే ఒక్కసారి గమనించి అయితే మీరు ఆర్డర్ తీసుకోండి. వర్క్ చేసే వాళ్ళైతే, వర్క్ ఇచ్చేవాళ్ళు అంటే మీరు వేయించుకున్నట్లయితే మీరు కూడా ఒకసారి క్లియర్గా మీరు గమనించి మీరు ఎక్కడ వేయించుకుంటున్నారో వాళ్ళకు కూడా క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేయండి. ఇలా త్రీ ఫ్లవర్స్ ఉన్నాయి కదా, మాకు త్రీ ఫ్లవర్స్ అది కావాలి, లేదు అంటే టూ ఫ్లవర్స్ కావాలి, వన్ ఫ్లవర్ది కావాలి. ఈ డిజైన్లో అయితే మనకు అలా త్రీ ఆప్షన్స్ అయితే ఉన్నాయన్నమాట. బట్ ఇది ఏంటంటే త్రీ ఫ్లవర్స్ రావడం వల్ల కొంచెం డిజైన్ అనేది విడత ఎక్కువగా వచ్చేస్తుంది. మనకు ప్రైస్ అనేది రీజనబుల్ ప్రైస్లోనే ఉంటుందండి, మరి హెవీ కాస్ట్ అయితే ఏమీ ఉండదు. బాగుంది కదా, నీట్గా అయితే ఫినిషింగ్ అయితే బాగుంది. ఇది శారీ క్లాత్ మీద వేసాను కదా,
ఇలా వచ్చేసింది అనమాట. ఓకేనా? మరి మీకు ఈ డిజైన్ ఎలా అనిపించింది అనేది కూడా నా కామెంట్ సెక్షన్లో అయితే చెప్పేసేయండి. నెక్స్ట్ ఇంకొక బ్లౌజ్ అయితే చూసేద్దాం పదండి. శారీ చూడండి, శారీ మొత్తం ఇలా లైట్ కలర్ వచ్చేసి ఇలా పికాక్స్ అయితే వచ్చేసాయి. పికాక్స్ అనేటివి రౌండ్ సర్కిల్ వచ్చేసి మధ్యలో పికాక్ అయితే ఉంటుంది. బార్డర్ అనేది ఇలా బ్లూ వచ్చేసి కాపర్ గోల్డ్ కాంబినేషన్ అయితే ఉంది. అయితే దీనికి ఇలా పట్టు ప్లెయిన్ క్లాత్ తీసుకొని మనం రెగ్యులర్గా వేస్తున్నాం కదండి పికాక్ డిజైన్, అదైతే వేసాను. డిజైన్ అయితే బాగుంది కదా. మన దగ్గర అయితే ఫుల్ ట్రెండింగ్లో ఉందండి డిజైన్. బూటీస్ అనేది ఇలా ఫ్లవర్ బూటీస్ అయితే ఫుల్ హెవీగా ఇచ్చేసాను. ఈ డిజైన్ కలర్ కాంబినేషన్స్ అయితే చాలా చాలా వెతుక్కుంటూ పోతుందో ఏమో అన్నట్టుగా కనిపిస్తుంది నాకైతే. ఎందుకంటే నా దగ్గర వర్క్ వేయించుకునే ప్రతి ఒక్కరికి ఈ డిజైన్ నచ్చుతుంది కాబట్టి ఒక్క ఇంట్లో ఇద్దరు, ముగ్గురు, నలుగురు ఇలా అయితే వేయించుకుంటున్నారు. వీళ్ళ ఇంట్లోనే నేను ఒక ఫోర్ మెంబర్స్ వరకు అయితే ఈ డిజైన్ వేశాను. చాలా బాగుందండి డిజైన్ అనేది. ఎవరిది వాళ్ళకి అన్నట్టుగా ఆలోచన అనమాట. నా శారీకి నాకు పర్ఫెక్ట్గా అయితే ఉండాలి అన్నట్టుగా. అయినా కానీ మనము శారీకి పర్ఫెక్ట్గానే చూస్తాం కదా. ఈ శారీలో ఇలా పికాక్స్ వచ్చేసాయి కాబట్టి మనం ఇలా peacock design and flowers colour combinations కూడా బాగా తీసుకుంటాం కదా, సేమ్ తీసుకుంటాం. సేమ్ శారీలో ఎలాంటి కాంబినేషన్స్ వచ్చాయో అలానే మీకు ఇక్కడ నెక్ అండ్ శారీ అనేది దగ్గర నుంచి పెట్టి చూపిస్తున్నా చూడండి. కలర్ కాంబినేషన్స్ ఎంత పర్ఫెక్ట్గా ఉన్నాయి. అయినా ఇంకా ఈ బ్లౌజ్ ఏంటంటే స్టిచ్చింగ్ తర్వాత కూడా లుక్ చాలా బాగుంటుందండి. మనం ఇలా వర్క్ చేసింది చూసిన దానికంటే బ్లౌజ్ స్టిచ్ చేసి ఆ శారీ మీదకి కట్టుకుంటాం కదా, అప్పుడు లుక్ అనేది బాగా కనిపిస్తుంది. అయితే ఆఫ్ హ్యాండ్స్లో ఇంకా బాగుంటుంది, ఎందుకంటే మనకు హ్యాండ్ దగ్గర మనకు రెండు పికాక్స్ నీట్గా కనిపించేస్తాయి. కింద ఎల్బో హ్యాండ్ అనుకోండి, ఇది కొంచెం ఇలా కిందికి వెళ్ళిపోతుంది కదా. షార్ట్ హ్యాండ్ అనుకోండి మంచిగా కనిపిస్తుంది. నేను షార్ట్ హ్యాండ్స్లో ఒక కస్టమర్ వేసుకుంటే చూశాను, చాలా నీట్గా కనిపించింది. అంటే లుక్ కూడా చాలా బాగుంది. ఇక శారీస్ ఏంటంటే పదివేల శారీస్ కానీ ఎనిమిది వేల శారీస్కి కానీ ఇలా ఈ డిజైన్ అయితే సెలెక్ట్ చేసుకుంటున్నారు. డిజైన్ బాగుంది కదా, ఫుల్ ట్రెండింగ్లో అయితే ఉంది మన దగ్గర అయితే ఈ డిజైన్. ఓకేనా? ఆన్లైన్లో ఆర్డర్స్ ఇచ్చేవాళ్ళు అంటే ఆన్లైన్లో మనకు బ్లౌజెస్ అనేటివి ఆర్డర్ పెట్టి తీసుకునే వాళ్ళు ఒకసారి చెక్ చేసుకోండి, ఇలా మీ శారీకి పర్ఫెక్ట్ కలర్ కాంబినేషన్ తోటి ఉంటాయా ఉండవు. మేము అంటే మేము కస్టమైజేషన్ చేసిస్తాం కాబట్టి శారీకి పర్ఫెక్ట్ మ్యాచింగ్ కలర్ కాంబినేషన్స్ తీసుకొని అయితే వర్క్ చేస్తాము. నేనని కాదు, వర్క్ చేసే ప్రతి ఒక్కరండి ఇలా శారీకి పర్ఫెక్ట్ కలర్ కాంబినేషన్స్ తీసుకొని వర్క్ చేస్తారు. డిజైన్ మీ ఇష్టము. ఇక ప్రైస్ అనేది మీరు ఏ ప్రైస్లో పెట్టాలి అనుకుంటే ఆ ప్రైస్లో వాళ్ళు డిజైన్స్ అయితే చెప్తారు, అంతే కదా.
శారీ చూడండి, శారీ మొత్తం ఇలా వచ్చేసింది. దీనికైతే శారీలో వచ్చిన క్లాత్ మీద అయితే ఇలా వర్క్ చేసాము. ఇలా కింద బార్డర్ అనేది అలానే పెట్టేసి పైన మనకు పికాక్ అయితే వస్తుంది. ఇలా చూడండి, ఇది హ్యాండ్ ఏంటంటే వేసుకున్న తర్వాతనే లుక్ అయితే వస్తుంది. రౌండ్గా పికాక్ అయితే వచ్చేస్తుంది. ఇది బ్యాక్ నెక్, ఇలా కొంచెం పెద్ద వాళ్ళదనమాట కాబట్టి నెక్ అనేది ఇలా చిన్నగా వచ్చేసింది. బూటీస్ అనేది ఇలా వేసేసాను. టూ హ్యాండ్స్ అయితే ఇలా కంప్లీట్ అయిపోయింది. శారీ క్లాత్ మీద అయితే వర్క్ చేసాము.
ఇంకా ఫ్రంట్ నెక్ అనేది ఇలా వచ్చేస్తుంది చూడండి. టూ హ్యాండ్స్కి ఇలానే మనం పికాక్ అయితే సెట్ చేసి వేసాము. బాగుంది కదా. ఇది కొత్తగా వీళ్ళకి ఫస్ట్ టైం అయితే వేస్తున్నాను. ఫినిషింగ్ అయితే చాలా నీట్గానే వచ్చేసింది. ఫైనల్గా శారీ మీదకి అయితే పర్ఫెక్ట్గా సెట్ అయిపోయింది. మరి మీకు నచ్చిందా లేదా అనేది కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి.
ఇవి కంప్లీట్ అయిపోయిన బ్లౌజెస్ ఉన్నాయి. ఇంకా కొన్ని వర్కులు అయితే స్టార్ట్ చేశాను. అవి కూడా కొన్ని మీకు ఇప్పుడైతే చూపిస్తున్నాను. ఈ మ్యాంగో డిజైన్ చూపిస్తున్నాను కదా, ఇది ఇంతకుముందు ఒక టూ త్రీ వీడియోస్ బ్యాక్ అనుకుంటాను, అది చూపించాను. అయితే ఈ డిజైన్ నెంబర్ ఏంటి, ఎక్కడి నుంచి తీసుకున్నారని చెప్పేసి అడిగారనమాట. ఈ డిజైన్ అయితే మనకు త్రిబుల్ ఆర్ మిషన్తో పాటు వచ్చిందండి. రెండు నెంబర్స్ తోటి ఉంది. డిజైన్ అయితే ఫినిషింగ్ ఎక్సలెంట్గా ఉంది. నేను ఒక టెన్ బ్లౌజెస్ అనుకుంటాను మేబీ. ఇంతకుముందు ఒక టూ త్రీ వీడియోస్ ముందు ఒకటి పెట్టాను, ఇప్పుడు ఒకటి వేస్తున్నా వేస్తున్నాను కదా. చాలా బాగుందండి ఫినిషింగ్ అనేది. దాని తర్వాత ఇప్పుడు స్కై బ్లూ కలరు బ్లౌజు, ఇది శారీ క్లాత్ మీద అయితే వర్క్ చేశాను. ఈ డిజైన్ కూడా మనకు త్రిబుల్ ఆర్ మిషన్తో పాటే వచ్చింది. ఈ బ్లౌజ్ అయితే స్టిచ్చింగ్ తర్వాత ఎంత బాగుంది తెలుసా అసలు. నేను అంటే వీళ్ళది మ్యారేజ్ ఉండే అక్కడికి మ్యారేజ్కి వెళ్ళాను అనమాట. ఇవన్నీ స్టిచ్చింగ్ అయిపోయింది, మ్యారేజ్ కూడా అయిపోయింది. మనం వీడియో పోస్ట్ చేయడం అనేది కొద్దిగా లేట్ అవుతుందన్నమాట. ఇది కొంచెం పెద్ద ఆమెకే వేశాను, అయినా సరే ఎంత బాగా అంటే అంత బాగా కనిపిస్తుంది. మనకు శారీ కలర్ థ్రెడ్ అనేది హైలైట్ అవుతుందన్నమాట ఫంక్షన్లో. కలర్ శారీ కలర్ చాలా బాగుంది, కలర్ కాంబినేషన్ అనేది, డిజైన్ కూడా నాకైతే చాలా బాగా నచ్చేసింది. సింపుల్గా తక్కువ బడ్జెట్లో కావాలనుకున్నప్పుడు ఈ డిజైన్ అయితే సెలెక్ట్ చేసుకోండి. కలర్ కాంబినేషన్ ఏంటంటే మనము దానిపైన పింక్ కూడా ఉండి లేనట్టుగా ఇచ్చాం కదా, అది కూడా హైలైట్ అవుతుందన్నమాట. దాని తర్వాత రీసెంట్గా వచ్చింది కదండి కొత్తగా కట్ వర్క్ డిజైన్ అనేది, ఈ డిజైన్ కూడా ఒకటైతే స్టార్ట్ చేశాను. ఇంతకుముందు ఒక బ్లౌజ్కి వేశాను ఫుల్ హ్యాండ్స్. తర్వాత ఇప్పుడు ఇక్కడ ఏంటంటే బార్డర్ వేసి బూటీస్ అయితే వేస్తున్నాను కదా. ఇదే డిజైన్ ఇంకా ఒక టూ బ్లౌజెస్ వరకు అయితే ఆర్డర్ ఉన్నాయి. అవన్నీ ఫర్దర్గా నెక్స్ట్ వీడియోస్లో అయితే వస్తూ ఉంటాయండి. మన ఛానల్ని కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎప్పటికప్పుడు ఫాలో అవుతూ ఉండండి. మీకు ఈ వీడియోలో చూపించిన బ్లౌజ్ డిజైన్స్ అన్నీ ఏది నచ్చింది అనేది కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. Thank you, thanks for watching. Okay, bye.